జై శ్రీరామ్, జై హనుమాన్. ఇప్పుడు మనం దర్శించుకోబోతున్నటువంటి దేవాలయం వచ్చేసి శ్రీ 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 మల్లికార్జున స్వామి దేవాలయం. ఇది వచ్చేసి దేవునపల్లి, మంథని విలేజ్, కామారెడ్డి జిల్లాలో కలదు. ముఖ్యంగా ఈ యొక్క దేవాలయం అనేది బండ సొరికెల్లో వెలిసినటువంటి మల్లికార్జునుడు. మల్లికార్జునుడు అంటే అసలు మనకు మల్లికార్జునుడు అంటే ఎవరు? మల్లికార్జునుడు వాడు ఒక శివుడు అవతారం. శివుడు అవతారం అలంకరించుకునేటప్పుడు ఎల్లప్పుడూ చాలా అందంగా ప్రకాశిస్తాడు. మల్లెపూల దండలతో కనిపించడం వల్ల ఆయనను మల్లికార్జునుడు లేదా మల్లెల తీగలతో అల్లుకున్న అర్జున వృక్షంగా కనిపించడం మనకు జరుగుతూ ఉంటుంది. కాబట్టి మల్లికార్జున స్వామిగా మనం కొలుస్తూ ఉంటాము. ఈ యొక్క క్షేత్రం మనం చూస్తున్నాం ఇప్పుడు బండ సొరికెల్లో ఉన్నటువంటి దేవాలయం. చూడండి, గురుస్వామి అయినటువంటి మన జంగిటి శ్రీనివాస్ ముదిరాజ్ గారు దర్శించుకోబోతున్నారు, గోపురాన్ని దర్శించుకోబోతున్నారు. ప్రజెంటు అతి కష్టంగా ఉన్నటువంటి ఈ యొక్క బండరాళ్ళ సమీపంలో నుంచి వెళ్తూ ఉన్నారు. చూడండి, మీకు కనబడుతున్న దృశ్యం మొత్తం బండ సొరికెలు ఏ విధంగా ఉన్నాయి, ఈ బండ సొరికెల్లో వెలిసినటువంటి దేవాలయాలు చూపిస్తాను. చూడండి, ఇది ఎక్కడం చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. ఇది ఎక్కితేనైతే మనకు గోపురం అనే దర్శనం జరుగుతుంది. ఇక్కడ మూల విరాట్ అనేది ఉంటుంది ఈ యొక్క దేవాలయంలో, మీకు చూపిస్తాను అది కూడా. అదేవిధంగా ఈ యొక్క దేవాలయ ప్రతిష్టత ఏంటి అంటే సంవత్సరంలో ఒకసారి ఇక్కడ జాతర అనేది చాలా ఘనంగా జరుగుతూ ఉంది. ఇక్కడ భక్తులు ఎవరైతే కోరుకునే కోరికలు ఎప్పటికప్పుడు నెరవేరుతూ ఉన్నాయి. కాబట్టి ప్రగాఢ నమ్మకంతో ఇక్కడ దేవుణ్ణి భక్తులు అయితే కొలుస్తూ ఉంటారని ఇక్కడ ప్రధానంగా మనకు భక్తులు చెప్తా ఉన్నారు. చూడండి, మనకి ఇప్పుడు కనబడతా ఉంది గోపురం. ఈ యొక్క గోపురం అనేది మనం దర్శించుకోవాలనుకుంటే అతిపెద్ద బండ సొరికెల నుంచి వెళ్ళి గుట్టలు బండలు ఎక్కితేనే మనకు దర్శనం ఇచ్చేటువంటి ఈ యొక్క దేవాలయం. చూడండి, మన గురుస్వామి ఇప్పుడే దర్శనం చేసుకున్నారు. అదేవిధంగా ఈ యొక్క దేవాలయంలో ముఖ్యంగా ఏంటంటే బండ సొరికెల మధ్యలో ఒక పెద్ద వేప చెట్టు వృక్షంతో కూడుకున్నటువంటి సమేతమై ఉన్నటువంటి ఈ యొక్క దేవాలయం. అదేవిధంగా ఎక్కువ మనకు ఉన్నటువంటి దేవాలయం ఎదురుగా మల్లికార్జునుడు ఏ విధంగానైతే అప్పుడు పసుపు బండారి కోసం అయితే ఎలా వెళ్ళాడో ఆ యొక్క దృశ్యాలు మనకు కనపడతా ఉంటాయి. గుర్రం పైన స్వారీ చేసుకుంటూ వెళ్ళినటువంటి దృశ్యాలు మనకి ఇక్కడ ఉంటాయి. అది మీకు చూపిస్తాను. అదేవిధంగా చూడండి, ఈ యొక్క బండ సొరికెల నుంచి గోపురాన్ని దర్శనం చేసుకొని కిందికి వచ్చిన తర్వాత మనకనేది మల్లికార్జునుడు దర్శనం అవుతాడు. గర్భగుడి అనేది మనకు దర్శనం ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇందాక మనం చూసింది ఏంటంటే గోపురం, స్వామివారి గోపురం అనేది బండ సొరికెల పైన నిర్మించబడినటువంటి ఈ యొక్క గోపురం. దర్శనం అనంతరం గురుస్వామి ఇప్పుడే దర్శనం చేసుకుని మెల్లిగా దిగుతూ ఉన్నారు.
ఈ యొక్క దేవాలయంలో ముఖ్యంగా మల్లన్న జాతర ఉత్సవాలలో భాగంగా అగ్నిగుండాలు, అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా భక్తులు కూడా బోనాలు సమర్పించుకొని తమ యొక్క మొక్కులను సమర్పించుకొని స్వామివారిని కొలుస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క దేవాలయంలో ఉన్నటువంటి సమేత శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా మనకి ఇక్కడ కనబడతా ఉంది. మల్లికార్జున స్వామి దేవాలయంలో ఆంజనేయ స్వామి కూడా కొలువై ఉన్నాడు. ఇక్కడ మనకు కనపడతా ఉంది లెఫ్ట్ సైడ్లో. ఇప్పుడు ఈ యొక్క మన గురుస్వామి వారు సొరికే, బండ సొరికే అనేది మీకు చూపిస్తాను చూడండి. ఆ బండ సొరికెల నుంచి ఈక్కుంటూ స్వామివారిని దర్శనం చేసుకోబోతున్నాడు. చాలా ఇది కష్టమైనటువంటి ప్రదేశం. అట్లాంటి కష్టమైన ప్రదేశంలో కూడా స్వామివారు దైవభక్తితో శివనామ స్మరణతో చేసుకొని ఇప్పుడే బండ సొరికెను దాటుకొని దర్శనానికి బయలుదేరుతున్నాడు. ఈ యొక్క టెంపుల్లో ముఖ్యంగా ఏంటంటే బండ సొరిక మధ్యలో వెలిసినటువంటి దేవాలయం. మనం చూసినట్టయితే కొమరవెల్లి కానీ ఏ విధమైనటువంటి మల్లికార్జునుడు అరుదుగా మనకు ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉంటాడు. బండ సొరికల మధ్యలో కొలువై ఉంటాడు. ఇక్కడ కూడా బండ సొరికల మధ్యలో కొలువై ఉన్నటువంటి ఈ యొక్క మల్లికార్జునుడు దర్శనం అయితే ఇప్పుడే అయిపోయింది. స్వామివారి దర్శనం చేసుకున్న అనంతరం భక్తుల సమక్షంలో గుడి యొక్క ప్రత్యేకతలు, విశిష్టతలు అడిగి తెలుసుకొని పొందుపరచడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, మనకు గర్భగుడిలో ఉన్నటువంటి శ్రీ కోరమీసాల స్వామి మల్లికార్జునుడు దర్శనం మీకు చూపిస్తూ ఉన్నాను. అందరూ కూడా దర్శనం చేసుకోండి. స్వామివారిని దర్శించుకొని మనకున్నటువంటి కోరికలను కోరుకుంటే స్వామివారు ఖచ్చితంగా అనుకున్న పనులన్నీ నెరవేర్చి మన యొక్క కళ్ళను సాకారం చేసేటువంటి మల్లికార్జునుడు, కోరమీసాల వాడు, కొంగు బంగారమై వెలిసినటువంటి మల్లికార్జునుడు మనకి దర్శనమిస్తూ ఉన్నాడు. తదనంతరం స్వామివారు మృగజీవాలు, ఆంజనేయ స్వామి అయినటువంటి కోతులకి పండ్లు కానీ అల్పాహారం కానీ అందజేయడం జరుగుతూ ఉంది. మనకు కనపడుతున్నటువంటి దృశ్యం ఇప్పుడు మీరు మనందరం వీక్షిస్తూ ఉన్నాము. అయితే గురుస్వామి వారు ఎక్కడికి వెళ్ళినా కానీ దర్శనం చేసుకున్న అనంతరం స్వామివారికి ఇక్కడ ఇట్లాంటి మృగ జీవాలు కనిపించగానే వెంటనే స్వామివారి వాహనంలో ఉన్నటువంటి ఈ యొక్క చిరుధాన్యాలు కానీ పండ్లు కానీ వాటికి ఆహారాన్ని అందజేయడం జరుగుతూ ఉంది. చూడండి, బండ సొరకలు అయితే ఏ విధంగా ఉన్నాయో మీకు ఇప్పుడు వ్యూ కనబడుతూ ఉంటుంది. మంచి లొకేషన్. ఏంటి అంటే బండ సొరికెలు మనకు మొత్తం ఎలా అయితే వెలిచాడో లాంగ్ వ్యూ పాయింట్ అయితే మనకు మీకు ముందు కనిపిస్తూ ఉంటుంది. చూడండి, ఇది చెప్పాను కదా. ఓకే, అందరూ కూడా ఈ స్వామివారిని దర్శించుకోండి. కోరుకున్న కోరికలను మనకు వెంటనే అనుకున్న పనులు, కోరుకున్న కోరికలను నెరవేర్చేటువంటి స్వామి. జై శ్రీరామ్.